అంతా బ్రహ్మమే. సముద్రం బ్రహ్మం, జీవనది జీవన్ముక్తుడు, నది సాధకుడు, కాలువ సద్గుణ లౌకికుడు, చెరువు లౌకికుడు. చెరువుకు తెలియదు తన పుట్టుక కాలువ పొంగడం వలన అని... కాలువకు తెలియదు తన పుట్టుక నదుల దారి మళ్లింపు వలన అని... నదికి తెలియదు తన పుట్టుక సముద్రం వలన అని... జీవనదికి మాత్రం తన గమ్యం సముద్రం అని తెలుసు. పుట్టుక స్థానం సముద్రమనే అనుభవం అనుభవం అవ్వాలింకా. సముద్రానికి తెలుసు తాను అత్యంత గోప్యంగా తన త్రిగుణాత్మక శక్తి ద్వారా నదుల పుట్టుకకు తాను కారణమని. మూలానికి పోతే చెరువులు, కాలువలు, నదులు సమస్త జలరాశికి గుప్తంగా ఆధారమై ఉన్నది పైకి ఉప్పులాగా కర్కశంగా కనిపించే మహాసముద్రం. అటులే మూలానికి పోతే సమస్త జీవరాశి మనుషులతో సహా కొండ, కోన, చెట్టు, పుట్ట వీటన్నిటికీ గుప్తంగా ఆధారమై ఉన్నది కనపడని మహాచైతన్యం, దాని యొక్క త్రిగుణాత్మక శక్తి. నది కొండలు కోనలు నది కొండలు కోనలు ఎత్తుపల్లాలు దాటుకుని జీవనదిగా మారినా లేదా జీవనదిగా మారలేకపోయినా దానికి కారణం సముద్రము దాని యొక్క శక్తి ప్రభావమే తప్పితే మరొకటి కాదు. కానీ చూడడానికి జీవనదిగా మారినది ఎంతో ప్రయత్నం చేసి సాధించినట్లుగా కనపడుతున్నది. జీవనదిగా మారలేకపోయినది ప్రయత్నం సల్పక అలా మిగిలిపోయినట్లుగా కనపడుతున్నది. నది సముద్రంతో జత కలిసే వరకు దానికి బ్రతుకు పోరాటంలా ఉంటుంది. జత కలిసిన తర్వాత దాని రూపాన్ని కోల్పోయి సముద్ర రూపం దాల్చి బ్రతుకులకు ఆధారమైపోతుందా నది. నదికి సముద్రంతో స్పర్శ కలగడం వలన ఎంతో కొంత సముద్రపు ఎరుక ఉన్నది. కానీ కాలువలు, చెరువులకు సముద్ర స్పర్శ లేకపోవడం వలన వాటంతట అవే స్వతంత్రులుగా భావిస్తూ ఉంటాయి. అంత మాత్రాన అవి పాపమైనవి ఏమీ కావు, పాపమయమైనవి ఏమీ కావు. సముద్రం యొక్క జగన్నాటకంలో పాత్ర పోషిస్తున్నాయి అంతే.
సముద్రానికి తప్పితే నిజానికి నది, కాలువ, చెరువు వేటికి స్వతంత్రత లేదు. ఇంకో రకంగా చెప్పుకుంటే సముద్రం యొక్క మరొక వ్యక్త రూపమే ఇవన్నీ. ఈ కోణంలో చూస్తే వాటి పరిధిని బట్టి అంత మాత్రపు పాత్ర పోషిస్తున్నాయి అవి. చెరువుని కాలువలా లేవని తిడితే ఎలా ఉంటుంది? కాలువను నదిలా లేవని తిడితే ఎలా ఉంటుంది? నదిని సముద్రంలా లేవని తిడితే ఎలా ఉంటుంది? హాస్యాస్పదం కదా. విషయం ఏమంటే సమస్త పిపీలికాది పర్యంతం పైవలనే వాటి పరిధిలో వాటి పాత్ర పోషిస్తున్నాయన్నీ విశ్వయజ్ఞంలో సమిధులులాగా. ఈ ఎరుక కలిగిన వారే జీవన్ముక్తులు, మహాత్ములు. అంతా బ్రహ్మమే, విశ్వమంతా బ్రహ్మమే, కనపడేదంతా బ్రహ్మమే, విశ్వదేహమే బ్రహ్మదేహమే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.